వైసీపీలో చేరిన కాపు ఉద్యమ నేత ముద్రగడ ఆ అసెంబ్లీ బరిలో. కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి జగన్ ముద్రగడ, ఆయన కుమారుడు గిరికి వైసీపీ కండువా కప్పారు. ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు ఓటర్లను ఆకట్టుకునేందుకు సీఎం జగన్ ముద్రగడ సేవలను వినియోగించుకున్నట్లు తెలుస్తోంది. గతంలో ముద్రగడ ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రిగా పనిచేశారు. పద్మనాభం వాస్తవానికి ఈ నెల 14నే వైసీపీలో చేరాల్సి ఉంది. ఇందుకు సంబంధించి రూట్ మ్యాప్ సైతం విడుదల చేశారు. అయితే తనతో పాటు తాడేపల్లి చేరుకునే వారి సంఖ్య భారీగా ఉండటంతో అవన్నీ రద్దు చేసుకున్నారు. ఈ క్రమంలో వైసీపీలో చేరే తేదీని ముద్రగడ పద్మనాభం వాయిదా వేశారు. ఈ నెల 15న వైసీపీలో చేరబోతున్నట్లు తెలియజేస్తూ నిన్న లెటర్ విడుదల చేశారు. ఈ అంతరాయానికి సంబంధించి ప్రజలను శిరసు వంచి క్షమించమని ముద్రగడ కోరారు. జగన్ ఆహ్వానం మేరకు వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నానని, అయితే ఊహించని దానికన్నా భారీ స్థాయిలో స్పందన రావడంతో సెక్యూరిటీ ఇబ్బంది వల్ల నిర్ణయం మార్చుకున్నట్లు లేఖలో ముద్రగడ పద్మనాభం తెలిపారు. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేయబోతున్న మంగళగిరిపై ఇప్పటికే వైసీపీ ఫోకస్ పెట్టిన సంగతి తెలిసిందే. అయితే వచ్చే ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ నియోజకవర్గంపైనా ఫుల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో తెరపైకి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తెరపైకి తీసుకువస్తున్నట్లు తెలుస్తోంది. పిఠాపురం నియోజకవర్గంలో గెలుపును ప్రభావితం చేసేది కాపు సామాజిక వర్గం ఓటర్లు. ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే కాపులంతా పవన్కు ఓటేస్తే ఈజీగా గెలుస్తారనే టాక్ ఉంది. ఈ క్రమంలో పవన్ కాపులంతా పవన్కు ఓటేస్తే ఈజీగా గెలుస్తారని టాక్ ఉంది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ను ఢీ కొట్టాలంటే అది కేవలం కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వల్లే సాధ్యం అని వైసీపీ భావిస్తోంది. ఇది వ్యూవర్స్.